ఇంకొక ముఖ్య విషయం, మీడియా బ్రదర్స్ అందరు ఉన్నారు కాబట్టి ఇంకొక ముఖ్య విషయాన్ని ప్రజల దృష్టికి తీసుకుపోవాలనుకుంటున్నాను. మనము ఎలక్షన్స్లో చేసిన ప్రామిస్ ప్రకారము కడప రిమ్స్ హాస్పిటల్కి వివిధ ప్రాంతాల నుంచి బస్సు సౌకర్యం కల్పిస్తాము. తద్వారా పేద ప్రజలకు ఉచిత వైద్యాన్ని వాళ్ళ దగ్గరికి తీసుకుపోవాలనే మనము కడప నియోజకవర్గంలో ఇక్కడ పోటీ చేస్తున్నప్పుడు ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థిగా నేను చేసిన ప్రామిస్, ఈ ప్రామిస్ని నిన్న బస్సు ప్రారంభించి దాన్ని మేము నిలబెట్టుకున్నాము. ఈ యొక్క ప్రతి ఒక్క 15 రోజులకు ఈ యొక్క బస్సు యొక్క పరిస్థితిని సమీక్షణ చేసుకుంటూ మిగతా ప్రాంతాలకు కూడా ఈ యొక్క బస్సును ఎక్స్పాండ్ చేస్తూ ఇప్పుడు ఒక బస్సు మొదలు పెట్టాము. సరైన ప్రజల దగ్గర నుంచి వాళ్ళు ఈ బస్సును బాగా వాడుకుంటే ఆ బస్సును 2 బస్సులు 3 బస్సులు చేసే పరిస్థితి ఉంది. దీన్ని మీరు బాగా వాడుకోవాలి. అప్పుడే 2-3 బస్సులు టౌన్ బస్సులు వచ్చే పరిస్థితి ఉంది. తద్వారా మీరు మహిళలకి ఇప్పుడు మీరు గమనిస్తే ఫ్రీ బస్సు ఉంది, పిల్లలకు ఫ్రీ ఉంది. కాబట్టి ఎవరైనా కానీ హ్యాపీగా రూపాయి ఖర్చు లేకుండా ఉచిత వైద్య సౌకర్యాన్ని ఇస్తున్న రిమ్స్ హాస్పిటల్కి వెళ్ళి ఉచితంగా మీకు ఏదైనా అవసరం ఉంటే, మీకు ఏదైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటే వెళ్ళి చూపించుకొని ఉచితంగా ఇంటికి వచ్చే పరిస్థితిలో ఈ కడప నగరంలోని పేద ప్రజలు ఉండాలనేది మా అధ్యక్షులు శ్రీనివాస్ రెడ్డి గారి యొక్క అభిమతం. కాబట్టి మీరందరూ దీన్ని బాగా వాడుకొని మేము ఇంకా ఈ బస్సులు పెంచి మీకు దగ్గరగా రిమ్స్ హాస్పిటల్ తీసుకొచ్చే విధంగా మాతో మీరు పని చేయించుకోవాలని కోరుకుంటున్నాను. దీన్ని మీరు మీడియా మిత్రుల ద్వారా చెప్తాను, పెద్ద ఎత్తున దీన్ని ప్రచారంలో తీసుకొని వెళ్తే ఈ యొక్క బస్సు అనేది కడపలో పర్మనెంట్గా సక్సెస్ఫుల్గా రన్ అవ్వడానికి అవకాశం ఉంటుందని తెలియజేసుకుంటున్నాను. Thank you very much.